Hello people, welcome back to our channel Appu talks. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఎంత స్పాంజ్ లెక్క ఉన్నాయో, అండ్ టేస్ట్ కూడా అంతేనండి, చాలా బాగుంటాయి. అండ్ ఎట్లాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే ఈ సెట్ దోశలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదండి, పప్పులు ఏం నానబెట్టట్లేదు కాబట్టి మనం ఒక రెండు రెండు కప్పులు లేదంటే రెండు గ్లాసుల గోధుమ రవ్వ, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, అదే అదొక టూ గ్లాసెస్ తీసుకోవాలి. అలా తీసుకున్న దాంట్లో మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో టూ కప్స్ మజ్జిగ తీసుకోవాలి. అదేనండి చల్ల తీసుకున్న తర్వాత దానిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో అయితే చాలా నీట్గా వస్తుంది. సో ఇలా కలుపుకున్న దానిని మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా నాననివ్వాలండి. అలా నానిన తర్వాత చూడండి పది నిమిషాల తర్వాత ఎలా ఉందో ఈ పిండి, అదే ఈ మిశ్రమం. మరొకసారి మంచిగా కలుపుకోవాలి. అప్పుడు ఉన్నంత లూజ్గా ఇప్పుడు ఉండదండి, ఎందుకంటే చల్ల దానిని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. సో ఇలా నాని మెత్తబడిపోతుంది. దానిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక ఒక హాఫ్ గ్లాస్ ఒక ఇంచుమించు వన్ గ్లాస్ వాటర్ పడుతుంది. టూ గ్లాసెస్ కాబట్టి ఇప్పుడు రెండు గ్లాసుల రవ్వ తీసుకున్నాం కాబట్టి సల్లతో కలిపి మొత్తం మూడు గ్లాసులు పడుతుంది లిక్విడ్. సల్లనేమో రెండు గ్లాసులు, వాటర్ ఏమో వన్ గ్లాసు. చూడండి ఇలా వేసి ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అన్నమాట. Two is to three ratio అన్నమాట లిక్విడ్ అండ్ క్వాంటిటీకి. ఇది మంచిగా మిక్స్ మిక్సీ పట్టుకుంటాం కదా, తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మనకి ఈనో పౌడర్ బయట మార్కెట్లో దొరుకుతుందండి. ఒక వన్ టీ స్పూన్ అయితే తీసుకోవాలి. దాన్ని ఇలా పైనుంచి కొంచెం వా కొంచెం వాటర్ వేస్తే ఇలా రియాక్షన్ జరుగుతుంది చూడండి, నురుగు నురుగులా. మనం ఒకవేళ టైం ఉంటే పులియబెట్టుకోవచ్చండి పిండిని, లేదంటే మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి ఇది వేసుకోవాలి. ఒకవేళ మీ ఆప్షనల్, ఇది మీ దగ్గర లేకపోతే కొంచెం వంట సోడా కూడా వాడుకోవచ్చు ఈ ప్లేస్లో. అండ్ మళ్ళీ మంచిగా విస్కర్తో మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక్క చుక్క ఆయిల్ వేయకున్నా పర్లేదండి, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అండ్ అంతా స్పాంజ్లా కూడా ఉంటాయి చూడండి.
పేనం మాత్రం మంచిగా హీట్ అవ్వాలి. హీట్ కాకపోతే అంత బాగా రావండి. ఫస్ట్ ఎట్లయినా కొంచెం అటు ఇటు వస్తుంది. మేబీ కాలకపోవడం, లేదంటే సరిగ్గా రాకపోవడం, రౌండ్గా రాకపోవడం అలా జరుగుతుంది. కాకపోతే చూడండి, ఇలా మనం దోశ సెట్ దోశ వేస్తాం కదండి, పల్చగా వేయకూడదు, కొంచెం అలానే లావుగా ఉంచుకోవాలి. దానికి చూసారు కదా మీరు, హోల్స్ హోల్స్ ఎట్లా పడిందో, అట్లా పడితే మన పిండి పర్ఫెక్ట్ అయినట్టు అన్నమాట. ఇలా కాల్చుకోవాలి. కలర్ కొంచెం వైట్గానే ఉంటుందండి. మీకు దోశ టైపు రెడ్గా కలర్ అట్లా రావాలంటే కొంచెం మెంతులు అండ్ అటుకులు వేసి మిక్స్ చేసుకుంటే అలా వస్తుంది. నేనైతే అది నాకు అది ఇప్పుడు టైం వేస్ట్ అండి. సో నేనైతే ఈజీ ప్రాసెస్ కాబట్టి ఇట్లా చేస్తున్నా. కలర్ ఎట్లుంటే ఏంటండి, టేస్ట్ బాగుంటే అంతే, ఇక తినేస్తాం కదా. సో ఇలా అలానే వన్ బై వన్ అన్ని దోశలు వేసుకోవాలి, లైక్ ఊతప్పం టైప్ అన్నమాట. ఒక టూ మినిట్స్ కూడా పట్టదండి, వన్ మినిట్లో ఎవరైనా సరే ఈజీగా వేయచ్చు. మార్నింగ్ టిఫిన్ అయితే ఇది the best అనే చెప్పొచ్చండి. అలానే వన్ బై వన్ వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తే ఎంత సులభంగా అనిపిస్తుందో, చేస్తే కూడా అంతే సులభంగా అయిపోతాయండి. దీనికి బొంబాయి చట్నీ పెట్టుకొని తింటే వావ్ అనాల్సిందేనండి. బొంబాయి చట్నీ ఎలా చేస్తారో మీకు కావాలి అంటే నా ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. అండ్ మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please do like, share and subscribe my channel. Thank you for watching. Bye bye.